Siddipet పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ వద్ద ఇతిహద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన 1000 రోజుల అన్నదాన కార్యక్రమంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇతిహద్ ఫౌండేషన్ సభ్యులలో ఎవరి పుట్టినరోజు ఉన్నా పేదలకు ఒకరోజు అన్నం పెడుతున్నారని చెప్పారు. పేదలకు సేవ చేయడం అంటే దేవుడికి సేవ చేయడమని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేదలకు 1000 రోజుల నుండి ఉచితంగా అన్నదానం చేయడం గొప్ప విషయమన్నారు. ఫౌండేషన్ సభ్యులు చాలా గొప్ప పనులు చేస్తున్నారని కొనియాడిన హరీశ్ రావు వారికి కృతజ్ఞతలు తెలిపారు.
చాలా పుణ్యం పని అతీక్ అహ్మద్ చేస్తున్నాడు. ఆసుపత్రికి ఆపదలో వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి ఎంతో మంది పేదలు వస్తూ ఉంటారు. ఆ పేదలకు ఇంత కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం గత 1000 రోజుల నుంచి అతీక్ అహ్మద్ మరియు వారి ఫౌండేషన్ సభ్యులు, ఇతిహాద్ ఫౌండేషన్ సంఘ సభ్యులందరూ చాలా మంచి పని చేశారు. అంటే ఇంట్లో బర్త్డే చేసుకుంటే పిల్లల బర్త్డే రోజు దోస్తులను పిలిచి దావత్ చేస్తాం. అతీక్ అహ్మద్ గాని ఇతిహాద్ ఫౌండేషన్ ఏం చేసిందంటే ఇంట్లో బర్త్డే పార్టీలు కాదు, పేదలకు కడుపు నిండా అన్నం పెడితే పుణ్యం పని అని వాళ్ళు ఎవరి బర్త్డే రోజు పార్టీలు బంద్ చేసి, దావత్లు బంద్ చేసి దవాఖాన కాడ ఒక పూట ఆ బర్త్డే ఉన్న రోజు ఓ 300 మందికి 400 మందికి అన్నం పెట్టే కార్యక్రమం చేశారు. ఇది ఎంత మంచి పని. పేదలు ఎంతో మంది గ్రామాల నుంచి ఆపదకి సంపదకి సర్కార్ దవాఖానకు వస్తుంటారు. ఆ దవాఖానకు వచ్చే ప్రజలకు పేషెంట్ కంటే లోపల అన్నం పెడుతున్నాం. ఎంబడి ఉండే తల్లికో పిల్లలకో తండ్రికో పేషెంట్ ఎంబడి ఉండే అక్కకో చెల్లెకో అన్నం పెట్టే కార్యక్రమం ఇతిహాద్ ఫౌండేషన్ చేయడం చాలా సంతోషం. ఇది ఒక మంచి కార్యక్రమం. బర్త్డే రోజు తాగుడు, తినుడు, దావతులు చేసుడు, కేకులు కట్ చేసుడు బంద్ చేసి ఒక పూట బర్త్డే పేదల కోసం చేద్దామనే కార్యక్రమాన్ని ఇతిహాద్ ఫౌండేషన్ చేసింది. వారిని అభినందిస్తా ఉన్నా. భగవద్గీతలోనైనా బైబిల్లోనైనా ఖురాన్లోనైనా ఏం చెప్తారు? మానవ సేవయే మాధవ సేవ. ఆపదలో ఉన్న వారికి, ఆకలితో ఉన్న వారికి, పేదలకు సేవ చేయడానికి మించిన సేవ ఇంకొకటి లేదు. అది ఏ కులమైనా ఏ మతమైనా పేదలకు సేవ చేయమని చెప్తుంది. అలాంటి మంచి కార్యక్రమం చేశారు. వారికి నా శుభాకాంక్షలు, అభినందనలు.